నమస్తే, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. చీరాల జాండ్రపేటలో ఘనంగా ప్రారంభమైన అమీన్ పీర్ దర్గా గంధ మహోత్సవాలు. గంధ మహోత్సవాల్లో పాల్గొని గంధం ఎక్కించిన కడప అమీన్ పీర్ దర్గా పీఠాధిపతి శ్రీ హజరత్ ఖ్వాజా సయ్యద్ షా అరిఫుల్లా హుస్సేని. చీరాల ఆర్టీసీ డిపోల స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసనకు దిగిన ఆర్టీసీ డ్రైవర్లు. డ్రైవర్ల హక్కులను కాలరాసే బీఎన్ఎస్ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ద్వారా పారిశుద్ధ్య పరిశుభ్ర వాహనాల మంజూరు, వాహనాలను లబ్ధిదారులకు పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా. చీరాల మండల పరిధిలోని జాండ్రపేట గ్రామంలోని శ్రీ దాదా అమీన్ పీర్ దర్గా వద్ద నలభై ఎనిమిదవ గంధం మహోత్సవాలు కడప అమీన్ పీర్ పెద్ద దర్గా పదకొండవ పీఠాధిపతి శ్రీ హజరత్ ఖ్వాజా సయ్యద్ షా అరిఫుల్లా హుస్సేని ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. చీరాల మండల పరిధిలోని జాండ్రపేట గ్రామంలోని శ్రీదాదా అమీన్ పీర్ దర్గా వద్ద నలభై ఎనిమిదవ గంధం మహోత్సవాలు కడప అమీన్ పీర్ పెద్ద దర్గా పదకొండవ పీఠాధిపతి శ్రీ హజరత్ ఖ్వాజా సయ్యద్ షా అరిఫుల్లా హుస్సేని ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. గంధ మహోత్సవాల్లో భాగంగా ఫకీర్ల విన్యాసాలు, బాణాసంచాలు, విద్యుత్ అలంకరణల నడుమ అత్యంత వైభవంగా శ్రీవారి గంధం మెరవణి కార్యక్రమాన్ని నిర్వహించారు. కాగా కార్యక్రమంలో భాగంగా కడప అమీన్ పీర్ పెద్ద దర్గా పదకొండవ పీఠాధిపతి శ్రీ హజరత్ ఖ్వాజా సయ్యద్ షా అరిఫుల్లా హుస్సేని వచ్చి చదివింపుల చెల్లింపు అనంతరం గ్రంథం ఎక్కించారు. మూడు రోజుల పాటు నిర్వహించే గంధ మహోత్సవాలకు కమిటీ ప్రతినిధులు అన్ని ఏర్పాట్లు చేశారు. మరోవైపు ఈ గంధ మహోత్సవాలకు కులమతాలకు అతీతంగా భక్తులు రావడం విశేషం. చీరాల పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద A P S R T C staff and workers federation C I T U ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డ్రైవర్లపై ప్రవేశపెట్టిన బిఎన్ఎస్ వన్ not six చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. చీరాల పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద A P S R T C staff and workers federation C I T U ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డ్రైవర్లపై ప్రవేశపెట్టిన బిఎన్ఎస్ వన్ not six చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. డ్రైవర్లు ప్రమాదవశాత్తు చేసే యాక్సిడెంట్లకు ఇప్పటికే మూడు వందల నాలుగు కింద కేసులు బనాయిస్తున్నారని, అయితే కేంద్రం తీసుకొచ్చిన ఈ నూతన చట్టంతో భవిష్యత్తులో డ్రైవర్ల ఉద్యోగాలకు మనుగడ ఉండదని గుర్తు చేశారు. బిఎన్ఎస్ చట్టంతో పదేళ్ల జైలు శిక్షతో పాటు ఏడు లక్షల రూపాయల జరిమానా, డ్రైవర్లు లైసెన్స్ రద్దు చేయడం జరుగుతుందని, దీని ద్వారా రానున్న రోజుల్లో డ్రైవర్ల ఉద్యోగాలు చేరేందుకు ఎవరు ముందుకు రారన్నారు. అసలు రోడ్లు సక్రమంగా ఉంటే యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతాయని ప్రశ్నించారు. అదేవిధంగా డ్రైవర్లకు సరైన రెస్ట్ రూమ్లను అందుబాటులోకి తీసుకొస్తే ఆర్టీసీ డ్రైవర్లు ప్రమాదవశాత్తు జరిగే ప్రమాదాలను పూర్తిగా నివారిస్తారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వసంతరావు, కోటరెడ్డి శ్రీనివాసరావు, వెంకటేశ్వరరావు, భాష, జయరాజ్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా కూడా ఈ రోడ్డు రవాణా రంగంలో ఒక నల్ల చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ బిఎన్ఎస్ నూట ఆరు అనే చట్టాన్ని ఐపీసీలో మార్పు చేసి తీసుకొచ్చింది. గతంలో three not four A section అనేది గతంలో ఉన్న చట్టం. ఆ చట్టం ఇప్పటికే యాక్సిడెంట్లు ఏదైనా జరిగితే డ్రైవర్లకి శిక్ష విధించే చట్టం ఉంది. కానీ ఇప్పుడు తీసుకొచ్చిన చట్టం వల్ల రాబోయే కాలంలో డ్రైవర్ల లైసెన్సులు రద్దు చేసే విధానమే కాకుండా వాళ్ళు పది సంవత్సరాలు జైలు శిక్ష అని చెప్పనంటే అట్లాగే లక్షల రూపాయలు, ఏడు లక్షల రూపాయలు దగ్గర దగ్గర వాళ్ళకి జరిమానా విధించే ఈ చట్టం తీసుకొచ్చారు. దీని మీద కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ముప్పై నల్ల చట్టాలు తీసుకొచ్చింది. దాంట్లో ఇది ఒక చట్టం. ఈ చట్టాన్ని సెలెక్ట్ కమిటీకి పంపించాలి. ఏదైనా సరే ఒక పార్లమెంట్లో ఐపీసీ మార్పు చేస్తే సెలెక్ట్ కమిటీకి పంపించాలి, ప్రతిపక్ష పార్టీల అభిప్రాయాలు తీసుకోవాలి, సొంత పార్టీ ఎంపీలకి వాళ్ళకి నోటీసు ఇవ్వాలి. ఇవన్నీ ఏమీ లేకుండా నిరంకుశత్వంగా కేంద్ర ప్రభుత్వం ఈ రవాణా రంగంలో ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం అనేది చాలా నష్టకరమైంది. ఎందుకంటే యాక్సిడెంట్ అనేది ఎవరూ కావాలని చేయరు. ఈరోజు రోడ్ల దుస్థితి ఎలా ఉంది, రోడ్లు ఎలా వాడుకోవాలో తెలియదు. ప్రజలకి అవగాహన కల్పించాలి. ఒకవేళ ఇతను డ్రైవర్ కరెక్ట్గా వెళ్ళిన ఎదురు వచ్చేవాడు కరెక్ట్గా వస్తాడని చెప్పని ఏం నమ్మకం లేదు. యాక్సిడెంట్ అనేది అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేది తప్ప కావాలని చేసేది కాదు.
బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా సఫాయి కర్మచారులకు పారిశుద్ధ్య పరిశుభ్ర వాహనాలను బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా, బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. జిల్లాలో ఎన్ఎస్కేఎఫ్ డీసీ పథకం కింద రెండు పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయల విలువైన ఎనిమిది వాహనాలను అందజేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాషా వెల్లడించారు. సోమవారం కలెక్టరేట్ ప్రాంగణంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా సఫాయి కర్మచారులకు పారిశుద్ధ్య పరిశుభ్ర వాహనాలను బాపట్ల జిల్లా collector P Ranjith Basha, Bapatla M L A Kona Raghupathi లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి రంజిత్ భాషా మాట్లాడుతూ జిల్లాలోని రేపల్లె, చీరాల, అద్దంకి, బాపట్ల మున్సిపాలిటీల్లో ఎనిమిది మంది లబ్ధిదారులకు వాహనాలు ప్రభుత్వం మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చిన వాహనాలు ఖరీదు ఒక్కొక్కటి ముప్పై ఒక లక్షల అరవై ఏడు వేల మూడు వందల ఇరవై ఆరు రూపాయలు కాగా ప్రభుత్వ సబ్సిడీ పదిహేను లక్షల రూపాయల ఎన్ఎస్ కేఎఫ్డిసి రుణం పదహారు లక్షల అరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం. చీరాల పట్టణంలోని శ్రీ అభయ వీరాంజనేయ సమేత కోదండ రామాలయంలో గడిచిన ఇరవై నాలుగు రోజులుగా జగదాద్రి ఆహ్వాన కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కాగా ఆయా పూజా కార్యక్రమాలకు పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. చీరాల పట్టణంలోని శ్రీ అభయ వీరాంజనేయ సమేత కోదండ రామాలయంలో గడిచిన ఇరవై నాలుగు రోజులుగా జగదాద్రి ఆహ్వాన కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా త్రిమాతలుగా దుర్గా, లక్ష్మి, సరస్వతిలకు సువర్ణ అభిషేక కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు సైతం దేవతామూర్తులకు విశేష పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహించారు. అంతేకాకుండా దేవస్థాన ప్రాంగణంలో నిర్వహించిన ఆయా పూజా కార్యక్రమాలకు పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. చీరాల పట్నం పేరాలలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ retired medical and health employees association ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సంఘ సభ్యులు పలు అంశాలపై చర్చించుకుని నూతన కమిటీని నియమించుకున్నారు. చీరాల పట్నం పేరాలలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ retired medical and health employees association ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సంఘ సభ్యులు పలు అంశాలపై చర్చించుకుని నూతన కమిటీని నియమించుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ వైద్య విభాగంలో పనిచేస్తున్న ఉద్యోగులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, ముఖ్యంగా ప్రభుత్వం కూడా వీరి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అన్నారు. ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్న రిటైర్డ్ ఉద్యోగులకు రాముడు ప్రతి నెల ఒకటో తేదీన విధిగా పింఛన్లు అందజేయాలన్నారు. పెండింగ్ లో ఉన్న డీఏ బకాయిలను, పీఆర్సీ ఏరియర్స్ ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సభ్యులందరూ ఐక్యంగా కలిసి తమ తమ సమస్యలు సాధించుకునేందుకు ముందుకు రావాలన్నారు. విద్యాసాగర్, సత్యనారాయణ, వెంకటేశ్వర్లు, హరిబాబు, కృష్ణమూర్తి, జయప్రద, సువర్ణపాల్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్. నేను Andhra Pradesh state A P A P medical and health retired employees association అధ్యక్షుడిగా ఈరోజు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా ఇంతవరకు కూడా పనిచేసినటువంటి సత్యనారాయణ గారు, కీర్తిశేషులైనటువంటి మోహన్ రావు గారు, వారి సేవల్ని మేమంతా కూడా కొనియా కొనియాడడం, శ్లాఘించడం జరిగింది. ఇక కాక కాకపోతే ఇక నూతనంగా ఎన్నుకోబడ్డ మా కార్యవర్గం ముందు కొన్ని లక్ష్యాలు ఉన్నాయి. చాలా బ్రీఫ్గా చెప్పాలంటే ముఖ్యంగా ప్రతి నెల కూడా ఒకటో తేదీని పెన్షన్లకి పెన్ అకౌంట్లో పడేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము అందరి తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. తర్వాత రెండవది, ఇప్పటి వరకు మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు డిఏ బకాయిలు ఉన్నాయి, అవి కూడా తక్షణమే రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా మూడు, పిఆర్సీ అరియర్స్ గురించి కూడా ఇంతవరకు కాలయాపన చేయడం జరిగింది. అలా కాకుండా తక్షణమే ఆ బకాయిలను కూడా రిలీజ్ చేసి వృద్ధులు వాళ్ళకి ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉంటాయి, యాక్టివ్గా మేము తిరగలేనటువంటి పరిస్థితులు. మేము గతంలో ఒక్కొక్కరు ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు వారి సేవలను అందించి అలసిపోయినారు. ఈ సమయంలో వీళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత సమాజం మీద అయితేనేమి, ప్రభుత్వం మీద అయితేనేమి ఎంతో ఉందని ఈ సమయం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం మంగళవారం విజయవాడలో జరగనున్న ముప్పై ఆరు గంటల మహాధర్నాకు వెళ్లనీయకుండా చీరాలలో అర్ధరాత్రి ఉపాధ్యాయ సంఘం నేతలను పోలీసులు అరెస్టు చేశారు. కాగా ఉపాధ్యాయుల అరెస్టులను యూటీఎఫ్ జన విజ్ఞాన వేదిక నాయకులు తీవ్రంగా ఖండించారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం మంగళవారం విజయవాడలో జరగనున్న ముప్పై ఆరు గంటల మహాధర్నాకు వెళ్లనీయకుండా చీరాలలో అర్ధరాత్రి ఉపాధ్యాయ సంఘం నేతలను పోలీసులు అరెస్టు చేశారు. కాగా ఉపాధ్యాయుల అరెస్టులను యూటీఎఫ్ జన విజ్ఞాన వేదిక నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ వారు మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన పెండింగ్ బకాయిలపై న్యాయపరమైన ఉద్యమానికి శ్రీకారం చుడితే దాన్ని ప్రభుత్వం అడ్డుకోవడం దుర్మార్గమన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడి ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన పీఆర్సీ, డీఏ, సరెండర్ లీవ్లు, అరియర్లు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. సమాజంలో గౌరవప్రదమైన వృత్తిలో ఉన్న ఉపాధ్యాయులను ఈ విధంగా అరెస్టు చేసి భయభ్రాంతులకు గురి చేయాలని చూడటం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో జానీ భాష, రామారావు, సూరిబాబు, వెంకటేశ్వర తదితరులు పాల్గొన్నారు.
శాఖ పిలుపు మేరకు ఈరోజు విజయవాడ కేంద్రంలో ముప్పై ఆరు గంటల దీక్ష ధర్నా కార్యక్రమానికి వెళ్లకుండా అర్ధరాత్రి పోలీసులు ఇళ్లకు వచ్చి మరీ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. రాత్రి నుంచి ఇప్పటి వరకు కూడా మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. సమస్యని అనేక విధాలుగా అనేక పోరాటాల రూపంలో తాలూకా లెవెల్ నుంచి జిల్లా కేంద్రం నుంచి అనేక పోరాటాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు ఎలాంటి చర్చలు జరపకుండా కనీసం ధర్నా నిర్వహించేందుకు కూడా వెళ్ళనివ్వకుండా ఈ రకంగా నిర్బంధించడం అనేది అప్రజాస్వామికం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. మేము ఎలాంటి కోరికలు కోరట్లేదు. మేము దాచుకున్న డబ్బులు మాత్రమే కోరుతున్నాం. మేము మా పిఎఫ్ అకౌంట్లలో ఏపీజీఎల్ఐ గాను, మా డిఏ అరియర్లు గాను, ఇలాంటి ఏవైతే మా సొమ్ములు ఉన్నాయో పిఆర్సీ అరియర్లు ఇవన్నీ అడుగుతూ ఉంటే మా డబ్బులు మాకు ఇవ్వాల్సింది పోయి మా డబ్బులతో పాలన చేస్తున్న ఈ ప్రభుత్వం మమ్మల్ని ఈ రకంగా పోలీస్ స్టేషన్లో ఉంచి మా కుటుంబాలను మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం మేమైతే సహించం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇప్పటికైనా ప్రభుత్వం దీని గురించి వెంటనే ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలి. లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం తప్పించి వీరి యొక్క ఈ బెదిరింపులకు మాత్రం తొలగేదే లేదు. యూటీఎఫ్గా మేము గతంలో కూడా ఎన్నో పోరాటాలు చేసినా మాకు అనుభవం ఉంది. ఈ ప్రభుత్వం కూడా మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఉద్యోగ ఉపాధ్యాయులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు ఈ రోజు దాకా నిలబడలేదు. ఖచ్చితంగా మేము అందరం కూడా ఎంతో విశ్వసించి తెచ్చుకున్న ఈ ప్రభుత్వం మా పట్ల ఇలా వ్యవహరించడం అయితే మేము జీర్ణించుకోలేకపోతున్నాం. మీరు ఇప్పటికైనా సంఘాలను పిలిపించండి, సమస్యను పరిష్కరించండి, చర్చించండి. అంతేగాని ఈ రకంగా నియంత్రణతో పోకడలతో ఇలా స్టేషన్లో పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం? దొమ్మీలు.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం అధికారిక వెబ్సైట్ పేరును మరోసారి మారుస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు పేరు Tirupati Balaji dot A P dot G O V dot in ఉండగా దాన్ని T T Devasthanams dot A P dot G O V dot in గా మార్చినట్లు అధికారులు ప్రకటించారు. ఈ మేరకు భక్తులు ఈ విషయాన్ని గమనించాలని దేవస్థానం కోరింది. One organisation, one website, one mobile యాప్లో భాగంగా వెబ్సైట్ను మార్చినట్లు వివరించింది. వెబ్సైట్ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి ప్రత్యేక ప్రవేశ దర్శనాలు, ఆర్జిత సేవలకు సంబంధించిన టికెట్ల వెబ్సైట్ ద్వారానే విడుదల చేస్తున్న విషయం తెలిసిందే. ఇకపై నుంచి భక్తులు కొత్త వెబ్సైట్లోనే టోకెన్లను బుక్ చేసుకోవాలని కోరింది. వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం.
ప్రపంచవ్యాప్తంగా మరోసారి కరోనా ముప్పు పెరుగుతున్నది. Omicron sub variant J N one కారణంగా కొత్త కేసులు రికార్డవుతున్నాయి. దాదాపు నెలన్నరలోపే వేరియంట్ దాదాపు నలభై ఒక్క దేశాలకు విస్తరించింది. సింగపూర్, అమెరికా పాటు పలు దేశాల్లోనూ కేసులు పెరుగుతున్నాయి. మరోవైపు చైనాలో కోవిడ్ కారణంగా మరణాలు పెరుగుతున్నట్లుగా పలు నివేదికలు పేర్కొన్నాయి. భారత్లో కోవిడ్ ను పరిశీలిస్తే రోజువారీ కేసులు పెరుగుతున్నాయి. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసిన గణాంకాల ప్రకారం ఇరవై నాలుగు గంటల్లో ఏడు వందల యాభై ఆరు కొత్త కేసులు రికార్డవగా ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల నలభై తొమ్మిదికి పెరిగింది. అయితే జేఎన్ వన్ వేరియంట్ ను తేలిగ్గా తీసుకోవద్దని, భవిష్యత్తుకు సంబంధించిన ప్రమాదకరమైన సంకేతాలను పంపుతుందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. గుజరాత్ సర్కార్కు షాక్ ఇచ్చింది సుప్రీంకోర్టు. బిల్కిస్ బానో కేసులో అత్యున్నత న్యాయస్థానం సంచలన తీర్పులు వెలువరించింది. ఆ కేసులో పదకొండు మంది రేపిస్టులను ముందస్తుగా రిలీజ్ చేయాలన్న సుప్రీంకోర్టు తప్పుపట్టింది. గుజరాత్ సర్కార్ ఇచ్చిన క్షమాభిక్షను కోర్టు రద్దు చేసింది. గుజరాత్ ప్రభుత్వానికి ఆ అధికారం లేదని ఇవాళ సుప్రీం ధర్మాసనం పేర్కొన్నది. జస్టిస్ బివి నాగరత్న, ఉజ్వల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం ఈ కేసులో ఇవాళ తీర్పును వెలువరించింది. పదకొండు మంది అత్యాచార నిందితుల రిలీజ్ ను సవాల్ చేస్తూ బిల్కిస్ బానో వేసిన పిటిషన్ కు అర్హత ఉందని ఇవాళ సుప్రీంకోర్టు చెప్పింది. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సెలవులపై కొనసాగుతున్న సందిగ్ధతకు తెరపడింది. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలకు జనవరి తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు సంక్రాంతి సెలవులను నిర్ణయించారు. పంతొమ్మిదిన పాఠశాలలు పునఃప్రారంభం కానున్నాయి. ఈ మేరకు జిల్లా వైద్య శాఖ అధికారులు ఆదేశాలిచ్చారు. సెలవుల్లో తరగతులను నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ముందుగా పదహారవ తేదీ వరకు సెలవులు ఉంటాయని భావించినా స్కూళ్లు, కాలేజీలకు మరో రెండు రోజుల పాటు అదనంగా సెలవులు ఇచ్చారు. ఇదిలా ఉండగా ఉపాధ్యాయ సంఘాలు మాత్రం జనవరి పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు ఇవ్వాలని కోరుతున్నాయి. పండుగ అయిపోయిన వెంటనే పిల్లలు పాఠశాలలకు రారని, అందుకే రెండు రోజులు వెనక్కి ఇచ్చి జనవరి ఇరవై రెండున ప్రారంభించాలని విన్నవించాయి. ప్రముఖ టూ వీలర్స్ తయారీ సంస్థ కవాసాకి మోటార్ ఇండియా దేశీయ మార్కెట్లోకి న్యూ కవాసాకి ఎలిమినేటర్ ఆవిష్కరించింది. దీని ధర ఐదు పాయింట్ ఆరు రెండు లక్షలుగా నిర్ణయించారు. గత ఏడాది గ్లోబల్ మార్కెట్లలో ఎలిమినేటర్ ఐదు వందల బైక్ ను ఆవిష్కరించారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఈ మోటార్ సైకిల్ పై ఆసక్తి గల కస్టమర్ల కోసం బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. మిడిల్ వెయిట్ క్రూయిజర్ సెగ్మెంట్ లో Royal Enfield Super Meteor six fifty motor cycle తో కవాసాకి ఎలిమినేటర్ బైక్ పోటీ పడుతోంది. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య కేప్ టౌన్ లో జరిగిన రెండో టెస్ట్ రెండు రోజుల్లోనే ముగియడం క్రికెట్ పండితులను తీవ్ర విస్మయానికి గురిచేసింది. ఐదు సెషన్లోనే మ్యాచ్ ఫలితం తేలిపోయిన న్యూలాండ్స్ పిచ్ పై దక్షిణాఫ్రికా బ్యాటింగ్ కోచ్ సహా పలువురు క్రికెటర్లు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దాంతో న్యూలాండ్ పిచ్ పై ఐసీసీ చర్యలకు సిద్ధమైంది. ఈ గ్రౌండ్ పై డిమెరిట్ పాయింట్లు విధించనుందనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే పిచ్లకు రేటింగ్ ఇచ్చే విషయంలో ఐసీసీ ద్వంద్వ వైఖరిని తప్పుపట్టిన భారత కెప్టెన్ రోహిత్ శర్మపై ఎలాంటి చర్యలు ఉంటాయనేది ఇంకా వెల్లడించలేదు.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చీరాల జాండ్రపేటలో ఘనంగా ప్రారంభమైన అమీన్ పీర్ దర్గా గంధ మహోత్సవాలు. గంధ మహోత్సవాల్లో పాల్గొని గంధం ఎక్కించిన కడప అమీన్ పీర్ దర్గా పీఠాధిపతి శ్రీ హజరత్ ఖ్వాజా సయ్యద్ షా అరిఫుల్లా హుస్సేని. చీరాల ఆర్టీసీ డిపోల స్టాఫ్ అండ్ వర్కర్స్ పెడరెషన్ ఆధ్వర్యంలో నిరసనకు దిగిన ఆర్టీసీ డ్రైవర్లు. డ్రైవర్ల హక్కులను కాలరాసే బీఎన్ఎస్ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ద్వారా పారిశుద్ధ్య పరిశుభ్ర వాహనాల మంజూరు, వాహనాలను లబ్ధిదారులకు పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ రంజిత్ భాష. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.